హాయ్ అందరికీ, welcome to SrimahiranshRadheya YouTube channel. ఈ వీడియోలో రాధేయ పుట్టే ముందు, పుట్టిన తర్వాత ఎవరు ఎలా రియాక్ట్ అయ్యారో చూడండి. ఈ పిక్ నేను ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే ముందు తీసుకున్న పిక్. నర్సు వచ్చి బేబీ బాయ్ అని చెప్పగానే అందరూ ఎలా రియాక్ట్ అయ్యారో చూడండి. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎమోషనల్ కూడా అయ్యారు. చాలా ఎమోషనల్ అయ్యారు. తర్వాత అందరికీ కాల్స్ చేసి చెప్పారు. ఆయా బాబుని తీసుకొచ్చి ఇస్తుంది. నేను ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే ముందే చెప్పానన్నమాట, బాబుని ఫస్ట్ మా అత్తమ్మని ఎత్తుకోవాలి అని. 9 మంత్స్ ఎలా వెయిట్ చేశారో థియేటర్ నుంచి బయటికి రావడానికి అంతకంటే ఎక్కువ వెయిట్ చేశారు. ఇలా ఫేసెస్లోనే తెలుస్తుంది మనకి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అని. నేను ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే ముందే చెప్పాను అన్నట్టు, ఈ వీడియో షూట్ చేయండి, నాకు తెలియాలి కదా ఎవరు ఎలా రియాక్ట్ అయ్యారు, ఎవరు ఎలా ఉన్నారు అని. వాడు చూడండి ఇంకా పుట్టలోనే ఉన్నాడు అనుకుంటున్నట్టున్నాడు. చిన్ని కళ్ళు, చిన్ని చేతులు వేసుకొని, చిన్ని చిన్ని వేళ్ళు నోట్లో పెట్టుకుంటున్నాడు. మొహం దాచుకుంటున్నాడు. ఎలా చూస్తున్నారో చూడండి, తుమ్ముతున్నారు. లోపల వెచ్చగా ఉండి బయటికి రాగానే ఎలా ఉంటుంది వాళ్ళకి. తర్వాత మా మమ్మీ ఎత్తుకుంది, మా అత్తమ్మ మమ్మీకి ఇచ్చిందన్నమాట ఎత్తుకోవడానికి. ఇందాక చూసారుగా మమ్మీ ఎలా ఎమోషనల్ అయ్యిందో. తర్వాత మా అమ్మమ్మకి ఇచ్చారు, మా అమ్మమ్మ ఎత్తుకుంది. అంటే రాధేయ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మ.
రాధేయ అని ఎందుకు పెట్టారని మీకు డౌట్ ఉండొచ్చు, దానికి కూడా స్టోరీ ఉంది, శ్రీ మహిరాన్స్ రాధేయ అని. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ రాధేయ వాళ్ళ డాడీ ఎత్తుకుంటున్నారు. అప్పుడు కొత్త కాబట్టి పుట్టగానే చేంజ్ ఏమి అనిపించదు, పెద్ద డిఫరెన్స్ ఏమి అనిపించదు మనకి. ప్రతి పిల్లలు సేమ్ ఉన్నట్టుగా అనిపిస్తారు. ఒక 3 మంత్స్ తర్వాత డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. అప్పుడే ఇద్దరు మాట్లాడేసుకుంటున్నారు ఫేసెస్ ఫేసెస్ చూసుకుంటూ. నన్ను ఇంకా బయటకు తీసుకొస్తలేరని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ఆ లోపు నన్ను బయటకు తీసుకొస్తున్నారు. నాకు సిజేరియన్ అన్నమాట, అందుకే కొంచెం టైం పట్టింది. బయటికి వచ్చిన తర్వాత మేము ఇద్దరము గొడవ పడుతున్నాం అన్నట్టు, అంటే ఫన్నీగా నాలా ఉన్నాడు అంటే నాలా ఉన్నాడు నాలా. అప్పుడు మా అత్తమ్మ అంటుంది అన్నట్టు, ఎవరిలా ఉంటే ఏంది అని చెప్పేసి. కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇది మా first family pic. Thank you so much for watching. Please subscribe.